పర్యావరణ పరిరక్షణలో విద్యార్థులు భాగస్వామ్యం కావాలని జిల్లా విద్యాశాఖ అధికారి సుభద్ర కోరారు. ప్రపంచ పర్యావరణ పరిరక్షణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఒంగోలు బండ్లమెట్టలోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన ఎగ్జిబిషన్ను డీఈఓ ప్రారంభించారు. అనంతరం విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు.
అధ్యక్ష సభా కార్యక్రమానికి అధ్యక్షత వహించ
రైట్.
మరొక ముఖ్య అతిథి, మరో ప్రత్యేక మరొక
పర్యావరణ పరిరక్షణ గురించి పాఠశాల స్థాయిలో విద్యార్థులకు అవగాహన కలిగించడం ద్వారా భవిష్యత్తులో పర్యావరణ ముప్పు ప్రమాదాన్ని తప్పించవచ్చని తెలిపారు. ఈ నెల 12 నుంచి 18వ తేదీ వరకు జిల్లాలోని అన్ని పాఠశాలల్లో పర్యావరణ పరిరక్షణ కార్యక్రమాలు నిర్వహించాలని డీఈఓ ఆదేశించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు కృష్ణకుమారి అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో ఒంగోలు ఉప విద్యాశాఖ అధికారి అనితా రోజురాణి, సంతనూతలపాడు మండల విద్యాశాఖ అధికారి వెంకారెడ్డి, జిల్లా సైన్స్ అధికారి రమేష్, డిఐఈఓ శ్రీనివాసరావు, స్టెప్ అధికారి Srimannarayana, municipal engineer Johnny, Samagra Shiksha CMO Srinivasarao, NGC coordinator Sanjeevaraju తదితరులు పాల్గొన్నారు. తొలుత పర్యావరణ పరిరక్షణలో భాగస్వాములు అవుతామని విద్యార్థినులతో ప్రతిజ్ఞ చేయించారు. వివిధ రకాల పోటీల్లో విజేతలుగా నిలిచిన విద్యార్థినులకు డిఈఓ సుభద్ర బహుమతులు అందజేశారు.
మన వాటిని మనం ఎక్కడ ఏం చేయాలి అనే దాకా.
మరియు తోటి మానవులను రక్షించడానికి నా వంతు కృషి చేస్తానని, ఈ ప్రయత్నంలో భూమిని మరియు దాని సహజ వనరులను రక్షించడం నా బాధ్యత అని, నేను పర్యావరణానికి సహాయపడే మరియు సహజ వనరుల వృధాను తగ్గించే పద్ధతులను అవలంబిస్తానని, పర్యావరణ పరిరక్షణ సందేశాన్ని మరింత వ్యాప్తి చేస్తానని మరియు నా తోటి.
జయ హో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయ హో నన్ను కన్నా భూమి ఎంత గొప్పదో. జననీ జగమంతా నిండి ఉన్న భూమిలోన మన కోసమిచ్చే దైవం భరత భూమి నేల. జయ హో నా జన్మభూమి ఎంత గొప్పదో, జయ హో నన్ను కన్నా భూమి ఎంత గొప్పదో.
అంతర్జాతీయ పర్యావరణ పరిరక్షణ దినోత్సవంగా మనం ఈరోజు కార్యక్రమాన్ని లాంచింగ్ అనేది మనకి జిల్లా స్థాయిలో ఏర్పాటు చేసుకోవడం కోసం గాను రాష్ట్ర స్థాయి అధికారులు వారందరూ కూడా మనకి ఇచ్చినటువంటి ఒక షెడ్యూల్ని June 12th to June 19th ఈ వారోత్సవం నడిపించడం కోసం మనకి ఇచ్చినటువంటి ప్రతి ఒక్క రోజు ఏ ఏ రోజు ఏ ఏ కార్యక్రమాలు నడిపించాలనే విషయాలపైన ఈరోజు మనం ప్రకాశం జిల్లాలో మనం లాంచింగ్ ఏర్పాటుకి ప్రారంభోత్సవంగా మనం ఈరోజు ఏర్పాటు చేసుకున్న విధంగా చూసినట్టయితే ఈ వేస్టేజ్ మరియు వేస్టేజ్ ఈ కార్యక్రమాల్లో భాగంగా తీసుకున్నటువంటి ప్రోగ్రామ్ని మనం 1 వీక్కి గాను మనం ఏర్పాటు చేయడం జరిగింది. అయినప్పటికీ కూడా మనకు ఉన్నటువంటి సమయాన్ని తీసుకున్నట్టయితే June 12th reopening అయ్యే కార్యక్రమాల్లో భాగంగా ఆల్ ఎంఈఓస్ అందరికీ కూడా వారి అందరికీ కూడా సమావేశం ఏర్పాటు చేసి సూచనలు ఇవ్వడం జరిగింది. కాబట్టి మరి ఈ డ్రైవ్లో ఉన్నటువంటిది రెండు వేరువేరుగా చేసుకుంటూ వాటి ద్వారా మనకి ఉన్నటువంటి పాఠశాల పర్యావరణాన్ని రక్షించుకునే విధంగా పిల్లల ద్వారా, స్టూడెంట్స్ ద్వారా అందరం కూడా ఈ కార్యక్రమాన్ని నడిపించుకుంటూ మనకున్నటువంటి పర్యావరణాన్ని రక్షించుకునే ఏర్పాట్లుగా తీసుకున్న కార్యక్రమంలో భాగంగా ఆ రోజు చూసినట్టయితే మనకి కిచెన్ గార్డెన్స్ని ఎలా రెడీ చేసుకోవాలి, కిచెన్ గార్డెన్స్ని ఎలా నిర్వహణ నడిపించాలి అనే విషయాల్లో కూడా స్టూడెంట్స్ అందరినీ కూడా వాళ్ళకి అవగాహన కల్పిస్తూ సంబంధిత సబ్జెక్ట్ టీచర్స్ అంటే స్కూల్స్లో
జిల్లా నేషనల్ గ్రీన్ కోర్ కోఆర్డినేటర్గా పనిచేస్తున్నాను. మన జిల్లాలో 350 ఎకో క్లబ్స్ ఉన్నాయి. ఈ ఎకో క్లబ్స్ ద్వారా పాఠశాలలో నేషనల్ ఎన్విరాన్మెంట్ డే సందర్భంగా 6 థీమ్స్ల ద్వారా మన ఈ పాఠశాలలో జిల్లా వ్యాప్తంగా ఒక సిస్టమేటిక్గా ఈ కార్యక్రమాన్ని జరగబోతుంది. వారందరికీ కూడా టీచర్లకు ప్రోత్సహిస్తూ విద్యార్థులకు బహుమతులు జిల్లా శాఖ తరపున అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ ఉపాధ్యాయులందరూ కూడా సైన్స్ ఉపాధ్యాయులు బాగా యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి విద్యార్థులకు మరి అవగాహన కల్పించవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు మనం ఈ ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో ఇనాగరేషన్ ఫంక్షన్ చేసాము. జిల్లా ఇనాగరేషన్ ఫంక్షన్ ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాము. మరి ఈ కార్యక్రమంలో భాగంగా పాఠశాలలో మనకి 200 పాఠశాలలో ఎకో క్లబ్స్ అనేవి మనకు రన్ అవుతున్నాయి. ఈ ఎకో క్లబ్స్ వీటిని ఉపయోగించుకొని మనం మిషన్ లైఫ్ వారి షెడ్యూలు జూన్ 12వ తారీఖు నుంచి 19వ తారీఖు వరకు పాఠశాలలో జరగాల్సిన కార్యక్రమాల గురించి వివరించడం జరిగింది. కావున అన్ని పాఠశాలల్లో జూన్ 12న ప్రారంభం అవుతాయి కాబట్టి జూన్ 12 నుంచి 19 దాకా పాఠశాలల్లో ఈ మిషన్ షెడ్యూల్ వారి కార్యక్రమాలు పాఠశాలలో రోజువారీ కార్యక్రమాలు.